హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా అంటే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం కోసం ఒక మంచి DIY అయితే చేసేస్తున్నాను. ఇంకెందుకు లేటు, చూసేద్దామా? వచ్చేయండి. ఫస్ట్ అయితే నేనేం చేద్దాం అనుకున్నానంటే అమ్మవారిని కూర్చుని పెట్టడానికి ఒక మంచి లోటస్తో ఒక మంచి పీటనైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఒక స్క్వేర్ షేప్లో ఉన్న ఒక కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని అది సర్కిల్గా కట్ చేసి మీ దగ్గర ఉంటే చార్ట్ ఉంటే చార్ట్, లేకపోతే ఒక A4 size colour papers ఉంటాయి కదా, అదైనా కట్ చేసి ఆ సర్కిల్లో ఉన్న షేప్కి మనము అంటించేసుకోవాలన్నమాట. మీ ఇష్టం, మీరు ఏదైనా అంటించుకోవచ్చు. అయితే పెవికల్తో అంటించుకోవచ్చు, లేకపోతే పెవిస్టిక్స్తో కూడా అంటించుకోవచ్చు. నా దగ్గర రెండు అవైలబుల్లో ఉన్నాయి. నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను అనమాట పెవిస్టిక్ వచ్చేసి. సో నేనైతే దాంతోనే అంటించుకుంటున్నాను. వీడియో కంటిన్యూ చేసే ముందు మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేసుకోండి. అలాగే మీ మృదువైన చేతులతో సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్ని కూడా గట్టిగా నొక్కి పెట్టుకోండి. ఎందుకంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన మరుక్షణం మీ వరకు నోటిఫికేషన్ రావాలంటే ఒక్కసారి ఆ గంటనైతే గట్టిగా నొక్కేయాలి. నొక్కేసారా? డన్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక 4 to 5 pink paper sheets అయితే తీసుకోండి. నా దగ్గర అయితే ఈ పింకే ఉంది, ఇంకా డార్క్ పింక్ ఉన్నా మీరు తీసుకోవచ్చు. దాన్ని ఇలా స్ట్రైట్గా ఫోల్డ్ చేసినాక ఒక లీఫ్ షేప్లో అయితే గీసుకోండి. నేనైతే బ్లాక్ స్కెచ్ ఉంది నా దగ్గర, సో నేనైతే బ్లాక్ స్కెచ్తోనే గీసుకున్నాను. అది ఒక 3 మడతల కింద అయితే పెట్టుకొని కట్ చేసుకుంటే నాకు నియర్లీ 6 వచ్చాయన్నమాట. సో అవి నీట్గా లీఫ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. దీన్ని లాంగ్ వీడియోలో ఎందుకు షార్ట్లో అప్లోడ్ చేద్దామని అయితే అనుకున్నాను, కానీ వీడియో లెంత్ అయితే ఎక్కువగా ఉంది. సో నేనైతే లాంగ్ వీడియో కింద పోస్ట్ చేస్తున్నాను. అయితే ఆ లీవ్స్ అనేవి వస్తాయి కదా, కిందనైతే కట్ చేసుకోవాలన్నమాట. అంటే కింద ఫోల్డ్ అయ్యి ఉంటుంది అనమాట. సో అవి అయితే ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు ఈ లీఫ్ మధ్యలో కట్ చేసుకొని జస్ట్ చిన్నదిగా కట్ చేసుకోవాలి. ఒక 1-2 ఇంచెస్లా కట్ చేసుకొని దాన్ని కొంచెం అడ్డగా అంటించుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఒక రెక్కలా అయితే వస్తుంది అనమాట. నేను అదన్నీ కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నా దగ్గర గ్రీన్ లేకుండే, వీడియో ఎండింగ్ వరకు చూడండి మీకు అర్థమవుతుంది. నా దగ్గర గ్రీన్ లేదు, సో లైట్ ఎల్లో షీట్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర. దాని మీద ఇందాకల కన్నా కొంచెం పెద్దగా పెద్దగా అయితే ఆకులు అయితే గీసుకోవాలన్నమాట. నేను మళ్ళీ కొంచెం పెద్ద సైజులో అయితే ఆకులు అయితే కట్ చేసుకున్నాను. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, నేను మళ్ళీ ఫోల్డింగ్స్ చేసి కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా కట్ చేసుకొని మళ్ళీ ఇంకొక 2 పింక్ పేపర్స్ అయితే తీసుకొని మళ్ళీ సేమ్ ఈ సైజులోనే పింక్ కలర్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకు అన్నది వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే కానీ మీకైతే అర్థం కాదు. సేమ్ ఇందాకలా ఎల్లో షీట్స్ అయితే ఏ సైజులో అయితే కట్ చేసుకున్నానో లీఫ్ లాగా సేమ్ అలానే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇందాకలు చేసిన పెటల్స్, ఇప్పుడు వచ్చేసి ఆకులు, ఇవన్నీ కలిపి మనం ఇందాకలా ఫస్ట్ కట్ చేసుకున్నాం చూసారా, ఒక సర్కిల్ షేప్లో దానికి ఎల్లో కలర్ షీట్ అంటించాం కదా, దానికి మొత్తం ఎల్లో కలర్లో కట్ చేసుకున్న ఆకులన్నీ అయితే అంటించేసాను అనమాట. ఆకులన్నీ ఫస్ట్ ఎల్లో అంటించినాక దాని మధ్య మధ్యలో వచ్చేసి పింక్ షీట్స్ కూడా అంటించేసాను. చూడడానికైతే ఒక సన్ఫ్లవర్లా అయితే కనిపిస్తుంది. సో నాకెందుకో పెద్దగా అంత అట్రాక్టివ్గా అయితే కనిపించలేదు. సో మొత్తం కంప్లీట్ అయ్యేసరికి మీరే చూడండి ఎలా ఉంటుందో. ఇంకా చిన్న చిన్నవి ఫస్ట్లో కట్ చేసి చిన్న క్రాస్గా అంటించుకున్నాం కదా, చిన్న చిన్న పెటల్స్ అవన్నీ వచ్చేసి అంటించేసాను అనమాట. నాకైతే సేమ్ లోటస్ లాగే అనిపించింది. సెంటర్లో ఒక చిన్న సర్కిల్ షేప్లో అయితే పద్మ ముగ్గు వేసేసి చుట్టూ తిప్పుడు ముగ్గులా అయితే వేసి సెంటర్లో అయితే అంటించాను అనమాట. చూసారా ఎంత బాగుందో. నాకు కొంచెం సాటిస్ఫైడ్గా అయితే అనిపించలేదు. ఫ్లవర్ కింద ఆకులు అనేవి గ్రీన్గానే ఉంటాయి కదా అనేసి నేను మొత్తం కింద ఎల్లో కలర్ షీట్ అంటించాం కదా, అది మొత్తం నేను ఇంకా గ్రీన్ కలర్ నా దగ్గర పెయింట్ ఉంటే గ్రీన్ కలర్ అయితే వేసేసాను. నిజం చెప్తున్నా, లుక్ అయితే అద్దరిపోయింది అసలు. చూసారా నిజంగా అంటే ఎంత బాగుందంటే నిజంగా లోటస్ అంటే లోటస్ లాగే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఒక చిన్న అమ్మవారి బొమ్మను అయితే తీసుకున్నాను అనమాట, ఆర్డర్ పెట్టుకున్నాను ఆన్లైన్లో. అదైతే ఇందులోనే పెట్టేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. చూసారా అమ్మవారిని పెడితే ఎంత అట్రాక్టివ్గా కనిపించిందో. మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఎలాంటి డిఐవైలు చేయాలో అన్నది ఒక్కసారి కామెంట్ చేసేయండి. నాకు ఇంకా ఇంకా మంచి మంచి థాట్స్ అయితే వస్తాయి. Thank you for watching. Please do subscribe. Bye.